Nellore జిల్లా పొదలకూరు పట్టణంలోని శివాలయం సమీపంలోనున్న శ్మశానంలో హత్యకు గురైన గుర్తు తెలియని యువకుడి మృతదేహాన్ని శనివారం nellore రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పరిశీలించారు. సమాధుల మధ్య రక్తపు మడుగులో పడి ఉన్న మృతదేహాన్ని క్షుణ్ణంగా గమనించారు. రంగంలోకి దిగిన క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్లు వివరాలు సేకరిస్తున్నారు. మృతదేహం తలపై బలమైన గాయాలు ఉండడంతో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. డీఎస్పీ వెంట పొదలకూరు సీఐ రామకృష్ణారెడ్డి, ఎస్ఐ హనీఫ్ ఉన్నారు.
గత 2 సంవత్సరాల నుంచి సైగల ద్వారా భిక్షాటన చేస్తున్నటువంటి సుమారు 40 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు శివాలయము దగ్గరలో ఉన్నటువంటి శ్మశాన వాటికలో రక్తగాయాలతో పడి చనిపోయి ఉన్నారని చెప్పేసి తెలిసింది. నేను అట్లాగే ఎస్ఐ గారు, ఈఆర్ఓ గారు, డిఎస్పి గారు నేరస్థలాన్ని పరిశీలించాం. తల వెనుక ఒక రక్తగాయము, అలాగే ఎడమ చెవి మీద ఒక రక్తగాయం, ఫోర్ హెడ్స్ మీద 2 చిన్న రక్తగాయాలు ఉన్నాయి. పూల్ ఆఫ్ బ్లడ్లో శవం పడి ఉంది. సదరు నేరస్థలం అంతా కూడా ఇవి శ్మశానానికి సంబంధించినటువంటి ఏమంటారు వాటిని, సమాధులు, అలాగే ముళ్ళకంప కలిగి ఉన్నది. దానిలోకి అందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు టాయిలెట్స్కి వెళ్తూ ఉంటారు. ఒక భిక్షాటన చేసేటువంటి వ్యక్తిని చంపవలసినటువంటి అవసరం ఎవరికి వచ్చింది, దానికి గల కారణాలను తెలుసుకోవటం కోసం ఈఆర్ఓ రిపోర్టు మేరకు కేసు నమోదు చేస్తున్నాం. అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి ఈ కేసుకి కారకులైనటువంటి వారిని త్వరలోనే పట్టుకుంటాం.